మొంథా తుఫాన్ ప్రభావంతో పంటలు దెబ్బతిన్న రైతులందరినీ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఆదుకుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం పరిధిలో తుఫాన్ కారణంగా నష్టపోయిన పంట పొలాలను ఆయన గురువారం పరిశీలించారు. అనంతరం మంత్రి స్వామి మాట్లాడుతూ పార్టీలు, కులాలు, మతాలు అనే తేడా లేకుండా నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు చూపుతోనే ఈ తీవ్రమైన తుఫాన్లో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించగలిగామని తెలిపారు. మర్రిపూడి మండలంలో 340 హెక్టార్ల సజ్జ పంట నష్టపోయిందని పేర్కొంటూ కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం రైతులకు నష్టపరిహారం చెల్లించనున్నట్లు చెప్పారు. కొన్నేళ్లుగా నిండని చెరువులు, రిజర్వాయర్లు ఇప్పుడు జలకళలతో మెరిసిపోతున్నాయి. బురద జల్లే నీచ రాజకీయాలు మానుకోవాలి. నష్టపోయిన ప్రతి రైతు వెంటే ప్రభుత్వం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, టీడీపీ నాయకులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తర్వాత ఇలాంటి పెద్ద విపత్తులో మేము మనుషులు కాపాడుకోగలిగామనే విషయాన్ని నేను తెలియజేస్తాను. ఈరోజు 11కే పరిమితం చేసిన వ్యక్తి, ఆ పార్టీ, ఆ ఛానల్ దీని మీద బురద జల్లుతా ఉన్నారు. జాకీలు పెట్టి ఎల్లో మీడియా లేపుతుందని మాట్లాడుతున్నారు ఒక మాజీ మంత్రి. జాకీలు పెట్టాల్సిన పనిలే, ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. 164 స్థానాలతోటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి, అనుభవానికి, పరిపాలనా దక్షతకి మ్యాండేట్ ఇస్తే జాకీలు పెట్టొద్దని మాట్లాడతాడు ఒక ఆయన, కన్నబాబు గారు అనుకుంటా. ఇంకొకళ్ళు వచ్చేసి ఇది చంద్రబాబు నాయుడు చేసిన తప్పే, మానవ తప్పేదో అని చెప్పేసి నాయకుడు హోదా లేని వ్యక్తి మాట్లాడతారు. ఆ మీడియా కూడా మాట్లాడతారు. ఇది చాలా దురదృష్టకరం. చేతనైతే ఇలాంటి కష్టాలు మీ సహాయాలు, సహకారాలు, సూచనలు ఇస్తే మేము స్వీకరిస్తాం. కానీ రాజకీయం అనేది ఎప్పుడు కూడా ఆశించడం లేదు మీ దగ్గర నుంచి. ఇది ప్రజలు కూడా హర్షించరు. మీరంతే కానీ ఏదో బురద జల్లే కార్యక్రమాలు మానుకోండి. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, నిరంతరము పైనుంచి ముఖ్యమంత్రి గారు సూచనలు చేస్తే ఎప్పటికప్పుడు గంట గంటకే టెలికాం, ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ కార్యకర్తలకు కూడా టెలికాన్ఫరెన్స్ వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలకు కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకొని సహాయ చర్యలు కనుక ప్రతి అనుక్షణం అప్రమత్తంగా ఉండే అధికారులు సహకరించమని చెప్పారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా కార్యకర్తలకి ఈ సమాచారాలు ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ పక్షాలందరం అధికారులతో కలిసి పూర్తి సహకారాలుగా జరిగింది. రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం ఈరోజు 25 కేజీల బియ్యం, అదేవిధంగా పామోలిన్ ఆయిల్, అదేవిధంగా ఉల్లిపాయలు, ఉర్లగడ్డలు, చక్కెర ఇలాంటి వస్తువుల్ని 1500 నుంచి 1800 రూపాయలు ఖరీదైనటువంటి ఇవ్వడం జరిగింది. వేటకి వెళ్ళినటువంటి మత్స్యకారులకి, అదేవిధంగా చేనేతలకు కూడా ఆదాయం మనం ఈ నిత్యావసర వస్తువుల సరుకు పంపిణీ కూడా ప్రభుత్వం ఇచ్చి ఆదుకుందనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఇంత పెద్ద ఎత్తున ఈ సైక్లోన్ పునరావాస కార్యక్రమాల్లో కూడా మా ప్రభుత్వం చేపట్టింది. ఇంకొక గొప్ప విషయం.